ఆధ్యాత్మికంగా మనిషి ఎదగడానికి ముఖ్యమైనవి నమ్మకము, ప్రార్థన. ఈ నమ్మకము ప్రార్థన లేని చోట గొప్ప కార్యాలు జరగడం కష్టం. ఒక మనిషి నమ్మాలంటే ముందు ప్రార్థన చేయాలి. ప్రార్థన మనిషి జీవితంలో ఒక విప్లవాత్మకమైన గొప్ప కార్యాలు జరిగిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనిషి మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభిస్తాడో ఆ క్షణము అతను లోకాన్ని విడిచిపెట్టేస్తాడు. దేవుని వైపు చూస్తున్నాడు, దేవునికి దగ్గరైపోతాడు. ప్రార్థన చేస్తున్న మనిషి దేవునికి దగ్గరైనప్పుడు ఆ యొక్క దేవుని ప్రభావం అతని మీదకి పడుతుంది, అతని మీద పడుతుంది. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఎక్కడో పరలోకంలో ఉన్నాడు, నేను ఇంత భూమి మీద ఉన్నాను కదా, ఆయన ప్రభావం నా మీదకి ఎలా వస్తుందంటే ఇది ఆధ్యాత్మికమైన విషయం. మోకరించి హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ మనిషి ముందే దేవుడు ఉంటాడు. దేవుడు అతని ముందు, దేవుని ముందు ఈ మోకరించిన మనిషి ఉంటాడు. అంటే ఒక విధంగా మనస్సు దేవునికి దగ్గరయ్యింది. ఒక మనిషి మనస్సు దేవునికి దగ్గరయ్యింది. మనిషి దూరంగా ఉన్నాడు, కానీ అతని మనసు మాత్రం దేవునికి దగ్గరగా వచ్చింది. అనగా భూమి మీద ఉన్న లోకంలో ఉన్న విషయాలన్నీ విడిచి దేవునికి దగ్గరైంది. అందువల్ల దేవునికి దగ్గరగా ఉన్న ఆ మనిషి పైన దేవుని ప్రభావము, దేవుని శక్తి కుమ్మరింపబడుతుంది. అప్పుడు ఆ మనిషి దేవుని యొక్క శక్తి పొందుకొని బయటకు వస్తాడు. అతని ముఖం ఎవరు చూడలేరు, అతని ఎదుట ఎవరు నిలవలేరు, అతని ఎదుట ఎవరు మాట్లాడలేరు. అతని మాటకు లోకంలో ఉండే ప్రజల మాటలకు వ్యత్యాసం ఉంటుంది.